Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Pahalgam attack ఎన్ని కుటుంబాలని శోకసంద్రంలో ముంచిందో మనకు తెలుసు. సుమారు ఇరవై ఆరు మంది మన ఇండియన్ ఫ్యామిలీలు అక్కడ వాళ్ళ తరపు బంధువులు చనిపోతే ఎంత బాధపడ్డారో మనందరం చూసాం. వారితో పాటు భారతీయులమైనందుకు మనం కూడా ఆ అటాక్లో చనిపోయిన వాళ్ళకి సానుభూతి తెలిపాం. పాకిస్తాన్ వాళ్ళ మీద పళ్ళు కొరికాం. ఒక రకంగా అందరి రక్తం మరిగిపోయింది. పాకిస్తాన్ వాళ్ళు దొరికితే చంపేద్దాం అన్నంత పగతో ఉన్నారు మనోళ్ళు. మనకంటే ఎక్కువ పగతో భారతీయుల అందరి ఆలోచన కలగలుపుకొని ఆ పగని ఆ కసిని ఒక్కరిలో నింపి ఆ ఒక్కరు వందల మంది సైన్యంతో పాకిస్తాన్ మీద అటాక్ చేశారు. ఆ ఒక్కరు మోదీ గారు. ఆ అటాక్ చేసింది మన ఇండియన్ ఆర్మీ. ఇండియన్ ఆర్మీ ద్వారా మనందరి పగ తీరింది, మనందరి ఆవేశం చల్లారిందని చెప్పుకోవచ్చు ఒక రకంగా. అయితే మన వాళ్ళని చంపేస్తే మనం ఎంత బాధపడి ఉంటాం, కానీ మనం ఆ చంపిన వ్యక్తుల్ని, ఆ ముగ్గురు ఎవరైతే ఉన్నారో ఆసిఫ్ ఫౌజీ, సులేమాన్, అప్పు తల్హా అనే వీళ్ళు ముగ్గురు Pahalgamలో మన టూరిస్టుల మీద అటాక్ చేసింది. అయితే ఈ ముగ్గురు ఈ pahalgam attack తర్వాత పరారీలో ఉన్నారు. ఎటు వెళ్ళిపోయారో తెలీదు. మన ఆర్మీ, మన సిఆర్పిఎఫ్ బలగాలు వాళ్ళని జల్లెడ పడుతూనే ఉన్నారు. ఎక్కడ దొరికితే అక్కడ చంపేద్దామని తిరుగుతున్నారు, వెతికారు. కానీ మన ప్రయత్నం ఏ రోజు ఆపలేదు. మన ఆర్మీ ఏ రోజు మన ప్రయత్నాన్ని ఆపుకోలేదు. పాకిస్తాన్కి మన మీద అటాక్ చేసిన తగిన బుద్ధి చెప్పాం. అలాగే వాళ్ళని వెతికే పనిలో కూడా ఉంది మన ఆర్మీ. ఎట్టకేలకు ఇవాళ కాశ్మీర్ బార్డర్లో వాళ్ళని లేపేసినట్టుగా ఇప్పుడే న్యూస్ వస్తూ ఉందని నేను కూడా చూశాను. ఆ రకంగా ఒక ముగ్గురు కలిసి ప్లాన్ చేసుకుని మన వాళ్ళని ఇరవై ఆరు మందిని చంపడం అంటే మామూలు విషయం కాదు. అలాగే ఆ రోజు ఆ అటాక్లో ఒక నేపాలీ అతను కూడా చనిపోయాడని చెప్పి మనం వార్తలు చూసాం. మన మీద అటాక్ చేసి మళ్ళీ మన మీద అటాక్ చేసిన వాళ్ళకి అక్కడ వాళ్ళు ఏదో సైనికులను ట్రీట్ చేసినట్టు ట్రీట్ చేశారు పాకిస్తాన్ వాళ్ళు. అలాగే మనం అటాక్ చేసి వాళ్ళని చంపేస్తే వాళ్ళకి ప్రభుత్వ లాంఛనాలతో అంతిమ సంస్కారాలు చేసింది పాకిస్తాన్. ఎప్పటి నుంచో భారత్ పాకిస్తాన్ని హెచ్చరిస్తూనే ఉంది, మీరు ఉగ్రవాదాన్ని కంట్రోల్ చేయాలి, ఉగ్రవాదం మీరు రూపుమాపాలి, లేదంటే మేమే తీసేస్తామని చెప్పి. ఆ రోజు నుంచి బెదిరిస్తూనే ఉన్నాం, మనం వార్నింగ్ ఇస్తూనే ఉన్నాం. ఎప్పటికప్పుడు వాళ్ళు మన మీద తిరగబడుతూనే ఉన్నారు. అంతకే పది రెట్లు బలంగా మనం వాళ్ళకి సమాధానం చెప్తూనే ఉన్నాం. కానీ దాని ఫలితం ఏంటంటే ఎంతో కొంత మన వాళ్ళను కూడా కోల్పోతున్నాం. కొన్ని ఛానల్స్ చెప్పినట్టుగా నేను చెప్పను, ఎందుకంటే ఆ కొంతమంది ఏం చెప్తున్నారు, యుద్ధం చేయటం వల్ల వాళ్ళు చచ్చిపోతారు, మనం చచ్చిపోతాం, యుద్ధం అవసరమా అని చెప్పి అంటున్నారు.
అక్కడ జరిగే నష్టం, ఇక్కడ జరిగే ఆర్థిక నష్టం గురించి లెక్కలేసుకోకుండా యుద్ధానికి ముందుకు పోవటం మంచిదా అంటారు. నేను అట్లా చెప్పాలనుకోవట్లా. దెబ్బకు దెబ్బ, కాలుకు కాలు, చెయ్యికి చెయ్యి, ప్రాణానికి ప్రాణం తీస్తేనే కొడుకులు మారతారు అనేది నా ఒపీనియన్. ఎందుకంటే తరతరాల నుంచి ఇండియా పాకిస్తాన్ డివైడ్ అయిన దగ్గర నుంచి మన మీద దాడి చేయొద్దని చెప్పి మనం మంచితనంగా సామరస్యంగా పోతానే ఉన్నాం. పాకిస్తాన్ వాళ్ళు ఏ రోజు విన్నారు? ఆ రోజు ఇండియా పాకిస్తాన్ డివైడ్ అయిన తర్వాత కూడా మన మీద అటాక్ చేసిన సందర్భాలు లేవా? దాని గురించి ఆర్టికల్ త్రీ సెవెంటీ తేలేదా? జమ్మూ అండ్ కాశ్మీర్ మనదని చెప్పినా కానీ వాళ్ళు మాకే కావాలని చెప్పి ప్రతిసారి జమ్మూ అండ్ కాశ్మీర్ మీద అటాక్ చేయట్లేదా? దాన్ని ఆక్రమించుకుందామని ఆ రోజు ఆ గిరిజన తెగను పంపించి మన వాళ్ళ మీద అటాక్ చేసిన సందర్భాలు లేవా? ఆ తర్వాత కాంగ్రెస్ హయాంలో ఎన్నిసార్లు అటాక్ చేశారు? అఫ్కోర్స్ కాంగ్రెస్ బలంగా తిప్పికొట్టలేకపోయింది, అది వేరే విషయం. కానీ ఇప్పుడు మోదీ గారు వచ్చిన తర్వాత వాళ్ళు అటాక్ చేసిన ప్రతిసారి మనం బలంగా సమాధానం చెప్తాం. ఈ కొంతమంది సోకాల్డ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పేది ఏంటంటే, మనం వాళ్ళు దాడి చేసినా మనం దాడి చేయకూడదంట. మరి అదెట్టా సిద్ధాంతం, అదే రకమైనటువంటి ఆలోచన నాకైతే ఇప్పుడు అర్థం కావట్లా. వాళ్ళు దాడి చేసినా మనం దాడి చేయకూడదంటే దాని అర్థం వాళ్ళు వచ్చి దాడి చేసి మన దేశాన్ని ఆక్రమించుకొని పూర్తిగా పాకిస్తాన్ లాగా మార్చేయమనైనా మీరు సపోర్ట్ చేసేది, లేదంటే మీకు వాళ్ళ మీద అభిమానంతో మాట్లాడుతున్నారు. ఆ రోజు ఇరవై ఆరు మంది చనిపోయినప్పుడు మనం వాళ్ళ మీద దాడి చేయకూడదు అంటారు, లేదా మనం ఆపరేషన్ సింధూర్ అని చెప్పి వాళ్ళ మీద అటాక్ చేసినప్పుడు దాడి చేయకూడదు అంటారు. అంటే ఆర్థిక నష్టం గురించి ఆలోచిస్తున్నారు, మన భవిష్యత్ తరాలు బాగుండాలి కదా. ఇండియా అనేది ఒకటి తరతరాలు ఉండాలి కదా. ఎన్ని సంవత్సరాలు ఇన్ని సంవత్సరాల నుంచి మనం ప్రపంచ పటంలో ఉండగలుగుతున్నాం అంటే అది మనం శత్రువులకి సరైన సమాధానం చెప్తున్నాం కనుక కాబట్టే ఉండగలుగుతున్నాం. బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని ఆక్రమించుకున్నప్పుడు కూడా మన దేశం యొక్క భద్రతా సంప్రదాయాలు ఎక్కడికే పోలేదు. వాళ్ళు దోచుకున్నంత వరకు దోచుకున్నారు. రెండు వందల సంవత్సరాలు రెండు వందల యాభై సంవత్సరాలు పరిపాలించిన వాళ్ళు దోచుకున్నంత వరకు దోచుకున్నారు తప్ప మన దేశాన్ని కానీ మన దేశ పేరును కానీ మన దేశం యొక్క ఆచారాలు సాంప్రదాయాలు మతాలను మాత్రం మార్చలేకపోయారు వాళ్ళు. ఈవెన్ అన్ని సంవత్సరాలు పరిపాలించిన మొఘలాయిలు పరిపాలించిన మన దేశం ఏమన్నా మొఘల దేశం అయిపోయిందా? బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తే బ్రిటిష్ దేశం అయిపోయిందా? మనది ఎప్పుడు భారతదేశమే. సో ఇప్పుడు ఇంత ఇంత అప్డేట్ అయిన తర్వాత కూడా పాకిస్తాన్ వాళ్ళు మన మీద దాడి చేస్తే మనం దాడి చేయకూడదు అని చెప్పి మాట్లాడే వ్యక్తుల గురించి నేను మాట్లాడదలుచుకోవట్లా, వేస్టే అది వదిలేద్దాం. ఇప్పుడైతే ఆ ముగ్గురిని చంపేశారు, ఆ విషయంలో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. మరి మీకు ఎట్లా అనిపిస్తుందో? అలాగే ఈ pahalgam attack జరిగిన తర్వాత కూడా వాళ్ళు మన మీద అటాక్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. మనం ఆపరేషన్ సింధూర్తో తిప్పి కొట్టినా సరే వాళ్ళు మళ్ళీ ప్రపంచ దేశాలతో భారతే ఆపరేషన్ సింధూర్ని వెనక్కి తీసుకుంది, వాళ్లే కాళ్ళబేరానికి వచ్చారని ప్రపంచ దేశాల దగ్గర మనం చులకన చేసి మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే వాళ్ళు చైనా, టర్కీ, అమెరికా అండ చూసుకొని రెచ్చిపోయి ఉండొచ్చు. మనకే రష్యా అనేది ఎవరికైనా శత్రువులు మిత్రులు ఉంటారు. మనకే Russia ఉంది, మనకే ఏదైనా అవసరం అయితే హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇంకా కొన్ని మనకి మిత్ర దేశాలు ఉన్నాయి. కానీ బయట దేశంలో డైరెక్ట్గా శత్రువు అని చెప్పుకునే శత్రువుతో మనకు పెద్ద ప్రమాదం లేదు. ఎందుకంటే వాడు ఎప్పుడు అటాక్ చేస్తాడని చెప్పి మనం కొంచెం జాగ్రత్తగా ఉంటాం. దేశంలో ఉండి, మన దేశంలో ఉండి మన వెనక పక్కెలో పక్కలో బల్లెంలాగా ఉండేటువంటి శత్రువులతో చాలా ప్రమాదం. వీడు ఎప్పుడు అటాక్ చేస్తాడో తెలియదు, ఏ ఇన్ఫర్మేషన్ శత్రు దేశాలకు ఇస్తాడో తెలియదు. మన దగ్గర ఉండి మన మీదే బాంబులు వేయించినా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే మనకు డైరెక్ట్ శత్రువుని ఎదుర్కోవడం పెద్ద విషయం కాదు. ఇండైరెక్ట్గా మనకు తెలియకుండా మన దేశంలో చొరబాటుదారుల రూపంలో ఉండేటువంటి శత్రువులు చాలా ప్రమాదం. అలాగే ఈ pahalgam attack పాల్పడినటువంటి ఈ ముగ్గురు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చనిపోయిన మీద వాళ్ళని మన ఆర్మీ వేటాడి వెంటాడి అప్పటి నుంచి జల్లెడ బట్టి వెతికి చంపేసిన దాని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.